నేను ఆదిభట్ల ఎస్ఐని. ఈరోజు మన దగ్గరికి Matrudevobhava ఫౌండేషన్ సంబంధించినటువంటి ఫౌండర్ గిరి గారు ఇక్కడ ఉన్నారు. అయితే ఒక సంవత్సరం క్రితము నాంపల్లిలో మతి స్థిమితం లేకుండా తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తిని చేరదీసి అతని యొక్క ఆశ్రమంలో ఆశ్రయం కల్పించేసి అతని మళ్ళీ మామూలు వ్యక్తిగా చేసి అతని మతి స్థిమితం సంబంధించినటువంటి వైద్యం ఏదైతుందో ఆ వైద్య ఖర్చులన్నీ కూడా ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్లి భరించి అతన్ని ఒక మళ్ళీ పునర్జన్మనిచ్చేసి అతని మంచిగా అయిన తర్వాత ఇతనికి ఆధార్ కార్డు కూడా తీద్దామనేటువంటి ప్రయత్నంలో ఆ అమీర్పేట ఆధార్ సెంటర్కి వెళ్ళి ఇతని యొక్క ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నటువంటి తరుణంలో ఇతనికి ఆల్రెడీ ఆధార్ కార్డు కలిగి ఉండడం, ఇతని యొక్క స్వస్థలం వచ్చేసి ఛత్తీస్గఢ్గా చెందినటువంటి నివాసిగా గుర్తించేసి ఇతని యొక్క పేరు కూడా ఆజీ అబ్రహం షాజీ అని చెప్పేసి మనకు తెలియడం జరిగింది. ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత ఇతని యొక్క బంధువులు ఎవరు అని చెప్పేసి చూస్తే వాళ్ళ తల్లి రజనీ అబ్రహం గారిని ఈ రోజు ఆదిభట్ల పోలీస్ స్టేషన్ రాచకొండ కమిషనరేట్ ఇక్కడికి పిలిపించేసి ఇక్కడ ఆదిభట్ల పోలీసు వారి సమక్షంలో మరి వాళ్ళ యొక్క తల్లికి అప్పగించడం జరుగుతా ఉంది. నిజంగా ఇలాంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి గిరి గారికి మా యొక్క ఆదిభట్ల పోలీస్ స్టేషన్ మరియు రాచకొండ తెలంగాణ పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము.